మిత్రులారా, పొద్దున్నుండి మీరంతా కూడా మీరు చేరి ఈ యాజమాన్యానికి అల్టిమేట్ ఇవ్వడం జరిగింది అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. తద్వారా స్టీల్ ప్లాంట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, గతంలో ఇరవై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉండేవారు, పర్మనెంట్ ఉద్యోగులు మరో ఇరవై వేల మంది ఉండేవారు, నలభై వేల మంది కలిసి పనిచేసేవాళ్ళం. ఆ పరిస్థితి ఈరోజు ఇరవై ఆరు వేలు పడిపోయింది. అంటే నలభై వేల మ్యాన్ పవర్ లో లాభాలు వచ్చింది ఈ కంపెనీకి. ఇరవై ఆరు వేలు వచ్చే నష్టం ఎందుకు వస్తా ఉన్నాయి? ఈ ప్రభుత్వ విధానాలు. అది పక్కన పెట్టేసి మనం భారం అని చెప్తా ఉన్నారు. ఏ తండ్రికి వాళ్ళ పిల్లలు భారం కాదు. స్టీల్ ప్లాంట్ కి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ ఉద్యోగులు భారం కాదు. వీళ్ళ తప్పుడు విధానం వల్ల ఇలా నష్టం అవుతుందని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ చైర్మన్ ఎంతమంది ఉన్నారండి? ఇవాళ నలుగురు చైర్మన్ ఉన్నారు. ఎప్పుడు లేని పరిస్థితి. నలుగురు చైర్మన్ ఉన్నారు. ఒక రాజులు పట్టుకారు, బోర్డు పెట్టుకుని రూమ్ అలాగే పెట్టారు అడ్మిన్ బిల్డింగ్ లో. రెండో ఆయన అరుణ్ కాలు పగిలించారు, ఆయన ఒక ఇన్ఛార్జిగా ఉన్నాడు. మూడో ఆయన రాజు వచ్చాడు. మూడు మూడు మూడో ఆయన రాజు వచ్చాడు. నాలుగు నాలుగు ఆయన సెలెక్ట్ అయి ఉన్నాడు. కాబట్టి నాలుగు ఆయన సెలెక్ట్ అయి ఉన్నాడు. దీన్ని బట్టి మిత్రులారా, ఈ కాంట్రాక్ట్ కార్మికులు అనేదాన్ని ఏదైతే పాత ఉందో, పాత ఏదైతే ఉందో మనకి మూడు నెలలు పాత స్థానంలో కొత్త పాస్ పెట్టాలనుకుంటా ఉన్నారు. ఇది కుదరదు. టెంపరీ పాసులు పెడతాం. రెండు వేల ఐదులో కొట్లాడి మనం సాధించుకుని మూడు వందల రూపాయలు అయ్యారు బొక్క పెడతాం, ఎస్ఎంఏ బొక్క పెడతాం, ఏఎస్ఎంఏ బొక్క పెడతాం అంటే మీకు బొక్క పెడతామని చెప్పేసి మీ మీ పార్టీ కారుకిచ్చే ఒక కారుకిచ్చే అద్దె డబ్బులు లేవు మా జీతం మొత్తం కలిపి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు ఏ ఒక్కరిని ముట్టుకున్నా మంటలు పడతాయి ఇక్కడ. కాబట్టి పాత పద్ధతి ప్రకారం మూడు నెలల పాస్ ఏమైనా కొనసాగాలి, జీతాలు పాత పద్ధతులను చెల్లించాలి, పద్దెనిమిది ఒకటో జీతాలు రావాలని చెప్పేసి యాజమాన్యం చెప్పడం జరిగింది. బయోమెట్రిక్ లో మా ఫోటోలు ఉన్నాయి, రాత్రి రాత్రి ఫోటోలు తీసేశారు కాబట్టి ఆ ఫోటోలు దాంట్లో రావాలి, నా పాస్ నా దగ్గరే ఉండాలి, టెంపరీ పాస్ ఇస్తానని కోరని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. తద్వారా యాజమాన్యం ఈరోజు జీఎంలో పోలీసు సమక్షంలో చేస్తామని చెప్పి అన్నారు. కానీ ఎవరు నమ్మారు మిమ్మల్ని? చేస్తామంటారు. రాత్రి రాత్రే రాత్రి రాత్రే నాలుగు వేల మందిని ఎటువంటి పద్ధతి పాటించకుండా బ్రిటిష్ కాలంలో కూడా కొన్ని పద్ధతులు పాటించారు. ముప్పై ఏళ్ళు పనిచేయని వర్కర్కి చెప్పరు, వాడి కాంట్రాక్టర్కి చెప్పరు, వాడి ఇంజనీర్ ఇన్ఛార్జ్కి చెప్పరు. చెప్పండి, రాత్రి రాత్రి మీరు తీసి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మేము ఎక్కడే కూర్చుంటాం, రాత్రి తొమ్మిది అయినా పది అయినా పదకొండు తెల్లారి ఎక్కడ ఉంటాం మేము.
మీరు పట్టుకెళ్ళి ఫైల్ మీద సంతకం పెట్టించు రండి. ఆ సంతకం పెట్టించి మాకు చూపించిన తర్వాత మాత్రం బయటకు పోతామని చెప్పాను మేనేజ్మెంట్ కి. చెప్పిన మేడ ఫైల్ స్టార్ట్ అయింది, ఫైల్ ఫైల్ స్టార్ట్ అయింది. మీరు నోట్ మూవ్ చేశారు. ఆ ఫైల్ పట్టుకుని అడ్మిన్ బిల్డింగ్ ఒక పోలీస్ అధికారి పట్టుకుని వెళ్ళారు. ఇప్పుడు అడ్మిన్ బిల్డింగ్ సంతకాలు పెట్టాక ఫైల్ వెనక్కి వస్తే ఆ ఫైల్ మన కళ్ళతో చదువుకున్న తర్వాత విషయం ఇస్తాం, లేకపోతే మీ ఎందుకు తెలుస్తామని చెప్పేసి.
Don't forget to like, subscribe and share the videos.